Hi అండి, welcome to my channel. నమస్తే, అందరూ బాగున్నారండి? అలాగే ఇవాళ మన వీడియోలో కడాయి చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా ఉందండి. అలాగే ఫిష్ ఫ్రై కూడా చేశానండి. అది నాన్ స్టిక్ ప్యాన్ కాదండి, రేకు దాని మీద చేశానండి. చాలా టేస్టీగా ఉంది, వీడియోలో ఉంది చూడండి. అలాగే ఇదిగో రెండు ఒకసారి చూడండి రండి. చూసారా, ఫ్రై పీస్ దమ్ బిర్యానీ కదండి. ఇదిగోండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఏమేమి వేసాము ఏంటన్నది అంతా కూడా వీడియోలో ఉంది చూడండి. ఇదిగోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you. అలాగే కొత్త వారు మా వీడియో కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుద్దండి. చాలా టేస్టీగా ఉందండి, టేస్ట్ చూసి చెప్తానండి.
ముందుగా చేపలన్నీ కూడా నీట్గా ఇలా శుభ్రం చేసేసుకున్నాం కదండి. ఇవి ఒక మూడు తీసుకున్నానండి ఫ్రై చేయడానికి. అలాగే ముందుగా మనం ఒక అర కేజీ చికెన్కి వాటర్ వేసేసండి, ఒక గ్లాసు వాటర్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా మనం ఇదిగోండి ఒక అర కేజీ రైస్ అండి, సమానమండి చికెను రైస్ కూడా. అర కేజీ రైసు అర కేజీ చికెన్ అండి. ఇదిగోండి కడిగేసి రెండు సార్లు వాటర్లో నానబెట్టానండి ఒక పావుగంట ముందు. ఇదిగోండి ఒక ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిరకాయలు, అలాగే ఒక గిన్నెలోకి రైసు ఉడికించుకోవడానికి ఫుల్గా వాటర్ పట్టేసుకోవాలి, కొలతే ఉండదండి. అలాగే మనం బిర్యానీ సరుకులన్నీ వేసేసి అలాగే పుదీనా, కొత్తిమీర వేయాలండి. అలాగే దీంట్లో మనం సాల్ట్ ఎలా అంటే సముద్రం వాటర్ ఉప్పుగా ఉంటాయి చూసారా, ఆ విధంగా అంత ఉప్పు వేయాలండి. చప్పగా అయితే ఉండకూడదు, సమానంగా కూడా ఉండకూడదు, సముద్రం ఉప్పులాగా ఉండాలండి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి దీంట్లో. ఇప్పుడు వేసేసుకోవచ్చండి పచ్చిమిర్చి, ఇప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అలాగే అది పక్కన గ్యాస్ మీద పెట్టేసి ఇంకో పక్కన కడాయి పెట్టేసుకునండి. ఇదిగోండి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలండి. వేసుకొని ముందుగా ఒక గుప్పుడు జీడిపప్పు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వస్తాయి కదండి, ఆ విధంగా వచ్చాక ఇదిగోండి ఇలాగా తీసేసుకొని ఒక బౌల్లోకి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. అలాగే దీంట్లో కరివేపాకు ఒక గుప్పుడు వేసేసి కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ చీలికలు, ఒక ఉల్లిపాయ కదండి, చీలికలు కట్ చేసేసుకున్నాం. ఆ ఉల్లిపాయ చీలికలు కూడా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఒక అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసేసండి. బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందాక ఉడికించుకున్నాం కదండి, రెండు పొంగులు రానిచ్చుకున్నాం కదా చికెన్ ఒక అర కేజీ. ఈ చికెన్ కూడా ఈ ఉల్లిపాయల దాంట్లో వేసేసి బాగా ఈ కడాయిలో వేయించుకోవాలండి. హై సిమ్లో కూడా పెట్టుకోవాలి, గ్యాస్ దగ్గరుండి ఇది చేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలండి దీంట్లో. వేసేసి ఇది పచ్చివాసన పోయే వరకు కూడా ఇది కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిరపకాయ చీలికలు ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే కొత్తిమీర కూడా వేసేయాలి. అలాగే ఈ రైస్కి వాటర్ పెట్టుకున్నాం కదండి, ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిర్చి వేసానండి. అలాగే ఈ చికెన్ ఫ్రైలో మనం సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి వాటర్ అంతా కూడా బో ఇది ఉడుకుతుంది కదండి. ఏ బౌల్లో ఉన్న రైస్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఇవన్నీ కూడా ఈ రైస్ అంతా కూడా ఈ వాటర్లో వేసేసి సిమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోవాలండి అది. అలాగే ఈ చికెన్లో ఫ్రైలో కూడా ఒక నాలుగు స్పూన్లు కారం, పెద్ద స్పూన్ అయితే ఒక రెండు స్పూన్లు సరిపోద్దండి. ఇది చెక్క స్పూను చిన్నది, అందుకు నాలుగు స్పూన్లు చెప్పాను. అలాగే గడ్డ పెరుగు ఒక స్పూను వేసేసి బాగా కలిపేయాలండి ఇదంతా కూడా. బాగా కలిసిన తర్వాత అలాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి ఆ స్పూను, అలాగే గరం మసాలా ఒక స్పూను వేయాలండి. వేసి బాగా కలపాలండి. ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టు మొత్తం అంతా కూడా సిమ్లోని హైలోని పెట్టుకుంటా గ్యాస్ ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఇలా మనం ఈ కళాయిలోనే అక్కర్లేదండి, మనం ఈజీగా బౌల్లో కూడా చేసేసుకోవచ్చు, కుక్కర్లో అరగా. ఇదిగోండి అలాగే ఎగ్స్ టూ ఎగ్స్ కొట్టాలండి. ఈ చికెన్ ఫ్రై అయిపోయింది కదండి, ఈ చికెన్ ఫ్రైలోనే టూ ఎగ్స్ కొట్టేసి మనం ఇది బాగా కలపాలండి. మొత్తం ఎగ్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకి అంతా కూడా కోడిలాగా మొత్తం పకోడీ వేసినట్టు అయిపోతుందండి డ్రైగా, అంత బాగా ఉంటుంది. మీకు ఇలా చికెన్ ఫ్రై ఇలా కూడా సింపుల్గా చేసుకోవచ్చు అనుకుంటే ఇది మగ్గిన తర్వాత కొత్తిమీర జిమ్మేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఈ విధంగా మనం పప్పుచారులోకి అరగా బాగుంటుందండి. పెరుగు అయితే వేసుకోకూడదు అలా ఫ్రై కావాలంటే. ఇదిగోండి ఇలా వేగిపోయింది కదండి. ఇందాక ముందుగా మనం జీడిపప్పు అన్నీ వేయించుకుని ఉంచుకున్నాం కదండి. కొన్ని జీడిపప్పులు దీంట్లో వేసేసి అలాగే కొత్తిమీర కూడా వేసేసి బాగా కలపాలండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసేసి బాగా కలపాలండి.
అలాగే రైస్ కూడా మనకి డెబ్బై శాతం కదండి దమ్ బిర్యానీకి అయితే, ఇది తొంభై ఐదు శాతం ఉడికిపోవాలండి. కొంచెం పలుకుందనగా మనం ఈ చికెన్లోకి ఈ రైస్ వేసేసుకోవాలండి. ఇదిగోండి తొంభై ఐదు శాతం కూడా ఉడికిపోయింది. ఇదిగోండి చక్కగా ఇంకా సిమ్లో పెట్టేసి గ్యాసు నీళ్ళు లేకుండా ఈ చికెన్ ఫ్రై మీద ఈ చికెన్ ఫ్రై మీద మనం ఈ రైస్ అంతా కూడా సమానంగా పరిచేయాలండి. మొత్తం అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తొందరగా కూడా అయిపోద్ది మనకి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అరగా చేయాలనుకుంటే ఇలా ఫ్రై పీస్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుందండి. అలాగే ఒక లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుద్దండి వీడియో. అలాగే కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇంకోండి మొత్తం రైస్ అంతా కూడా ఇలాగా వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అయితే ఇది అయిన తర్వాత ఇదిగోండి మొత్తం అంతా వేస్తాం కదండి. ఇప్పుడు ఒక గుప్పుడు పుదీనా మొత్తం పైన వేసేసి, అలాగే కొత్తిమీర కూడా వేసేసి, అలాగే జీడిపప్పు కూడా ఇందాక మనం ఫస్ట్ వేయించుకున్నాం కదండి, ఆ జీడిపప్పు కూడా ఇంకా మొత్తం ఒక గుప్పుడు ముందు వేసాం కదా చికెన్లో, అలాగే ఇప్పుడు మనం ఇంకో గుప్పుడు ఇదిగోండి ఈ పైన వేసేసుకునండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి ఒక హాఫ్ గ్లాసు ఈ రైస్లో వేసేసుకునండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకునండి సమానంగా. ఇది దమ్ము పెట్టుకోవాలండి. ఇప్పుడు సిమ్మిల్లోనే పెట్టేసుకోవాలండి. ఇంకా గ్యాస్ ఎప్పుడైతే మనం రైస్ వేస్తున్నామో చికెను ఫ్రై అయిపోయిందో అప్పటి నుంచి ఇంకా సిమ్లేనండి. సిమ్మిల్లో పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా మూత సరిపడినంత మూత పెట్టి పైనేమో సందికాయలు పెట్టానండి. ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై చేద్దామండి. అదో పక్కన పొయ్యి మీద సిమ్మిల్లో పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల్లో అది రెడీ అయిపోద్ది. ఇదిగోండి ఫిష్ అయితే ఇలాగా నాట్లు పెట్టుకోవాలండి. మన వీడియోలో చెప్పాను కదండి రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసుకున్నామని, ఆ ఫిష్ ఏనండి ఇవన్నీని. నేను అన్నీ చేయట్లేదండి, ఒక మూడే చేస్తున్నాను. ఇప్పుడు రెండే ఉన్నాయి కదా, మూడు అంటున్నారు అనుకుంటారేమో, మసాలా కలిపేటప్పుడు ఇంకోటి యాడ్ అవుతుందండి. ఇదిగోండి ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కారం ఒక రెండు స్పూన్లు. చెప్పాను కదండి ఇది చెక్క స్పూను, చిన్న స్పూను, పెద్ద స్పూన్ అయితే రెండు స్పూన్లు సరిపోద్దండి. అలాగే సరిపడినంత సాల్టు చూసుకుని వేసుకోండి. అలాగే గడ్డ పెరుగు ఒక స్పూను.
అలాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి ఆ స్పూను, అలాగే గరం మసాలా ఒక స్పూను వేయాలండి. దీంట్లో నిమ్మకాయ చెక్క ఒక చెక్క అయితే సరిపోద్దండి, పెద్ద చెక్క అయితే. ఇది చిన్న కాయ అండి, అందుకు కాయ కాయ వేసాను నేను. పిండేసి చక్కగా మిశ్రమం అంతా కూడా బాగా కలిసేటట్టు ఈ మసాలా అంతా కూడా బాగా కలపాలండి. ఇదిగోండి బాగా కలిపేసి మనం నాట్లు పెట్టుకున్నాం కదండి, ఈ నాట్లు పెట్టిన నాట్లలోకి మసాలా అంతా వెళ్ళేటట్టు బాగా కలపాలండి, మర్దన చేయాలి ఫిష్ని. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మూడు వచ్చేసినాయి. నేను చెప్పాను కదండి మళ్ళీ మూడు కావాలన్నారని మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా వేసాను. ఇదిగోండి చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవడానికి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యిందండి. ఐదు నిమిషాల తర్వాత దమ్ము తీస్తున్నానండి. చూడండి మంచి స్మెల్ వచ్చేసిందండి ఇల్లంతా కూడా, చాలా మంచి స్మెల్. అంటే ఇది కడాయి కదండి, ఏంటో మరి అది బిర్యానీ స్మెల్లోను ఈ కడాయి ఫ్లేవర్ ఏంటో అర్థం కాలేదండి. చాలా మంచి ఫ్లేవర్, మంచి టేస్టీగా ఉందండి. చాలా బాగా కుదిరింది, పొడి పొడిలాడుతూ వచ్చింది. రైస్ కూడా మనకి తొంభై శాతం ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి చాలా పొడి పొడిలాడుతా చాలా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగా వచ్చిన కడాయి చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ అండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి ఫిష్ ఫ్రైకి ఒక పావు గంట పైన అయిందండి నానబెట్టేసి. ఇప్పుడు ఇదిగోండి ఈ ప్యానం రేకు ప్యానం అండి ఇది. దీంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి, అలాగే దీంట్లో ఒక గుప్పుడు కరివేపాకు వేసేసండి. ఇవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు మనం ఈ నానబెట్టుకున్నాం కదండి ఫిష్కి మసాలా అంతా పట్టించి ఒక పావు గంట ముందు, అది ఒక పావు గంట అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత ఇదంతా ఫిష్ ఫ్రై అంతా ఇప్పుడు సిమ్లోనే చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు వేగిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఫిష్లన్నీ కూడా దీని మీద ఆయిల్లో వేసేసుకోవాలండి. మళ్ళీ ఈ ఫిష్ల మీద మనం మసాలా ఉంటుంది కదండి ఇంకా ప్లేట్లో, అది కూడా వేసేసుకుంటే బాగా పడుతుందండి. కలుపుకోవడానికి కూడా మంచిగా, తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుందంట. నేనైతే టేస్ట్ చేయనండి, నాకు ఇష్టం ఉండవు ఈ ఫ్రై. ఈ టైపు చేపలంటే మా వారికి చాలా ఇష్టం. ఇదిగోండి అంతా కూడా సిమ్లో పెట్టుకుని ఇదిగోండి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ నేను తిరిగేసానండి ఫిష్ని. చాలా బాగా కుక్ అయిందండి. ఏంటంటే మనం సిమ్లో పెట్టింది వంట చేసింది ఒక విధంగా ఉంటుంది, హైలో పెట్టి వండింది ఒక విధంగా ఉంటుందండి వంట. టేస్ట్ వస్తుందండి సిమ్లో వండింది. హైలో పెట్టింది, హైలో ఏం చేయాలంటే చైనీస్ వంటలన్నీ కూడా హైలో పెట్టి వండ వండాలంటండి. మా వారు చెప్తారు హైలో పెట్టేస్తే సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి అంటారు.
తొందరగా అయిపోద్దని క్యారేజీలు హడావిడి పొద్దుట అయితే అలా చేస్తానండి. మనకి తాతీగా అయితే ఎంతసేపు అయినా వండుకోవచ్చు. పిల్లలకి క్యారేజీ అంటే హడావుడి కదండి, ఎవరికైనా ఇంట్లో పొద్దుట హడావుడి హడావుడి. ఇదిగోండి తిరిగేసాను, చాలా బాగా కుక్ అయినాయండి. ఇంకో రెండో వైపున కూడా ఇంకో పది నిమిషాలు అయితే కుక్ అయిపోతే మూత పెట్టేసి కాసేపు ఒక పావు గంట ఉడికించుకోవాలండి. ఇదిగోండి పావు గంట తర్వాత మొత్తం ఫిష్ ఫ్రై అంతా కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మా అబ్బాయి చెప్తాడు వినండి.
అదే.
ఎలా ఉంది వారం టేస్ట్?
సూపర్ ఉంది.
ముక్క తిను.
సూపర్.
ఏంటిది?
కళాయి చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ.
అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరిటాకులో భోజనం చాలా టేస్టీ అండి.